Hi friends, welcome back to Women Development Society. చూసేయండి, కంప్యూటర్ work design, boat neck అండి. వెనక పాట్ షేపు, ముందర నార్మల్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళు ఫుల్ హ్యాండ్స్కు బూటీస్ వేయమన్నారు. చూసేయండి ఫ్రెండ్స్, శారీ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చాము మనము. బార్డర్లో గోల్డ్ ఉంది కాబట్టి అవుట్లైన్ గోల్డ్ ఇచ్చాము. శారీ మొత్తం light white colour, off white కాబట్టి ఈ థ్రెడ్ ఇచ్చామండి. ఎలా ఉందో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఎవరికైనా ఈ డిజైన్స్ కావాలి అనుకుంటే నిన్న ఉదయం ఇచ్చి వెళ్ళారండి, ఈరోజు వరకు రెడీ చేసాము. అంటే మనం వన్ డేలో కావాలైనా వర్క్ చేస్తాము. ఇంకొకటి స్టిచ్ చేయాలన్నా కానీ చేస్తాము. ఆల్రెడీ స్టిచ్ వాళ్ళే చేసుకుంటారు కాబట్టి మనం వర్క్ చేసాము. ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you, నమస్తే.